Vemuru మండలం Vemuru గ్రామంలో శంకర కంటి ఆసుపత్రి Pedakakani గుంటూరు వారి సహకారంతో శ్రీ జొన్నలగడ్డ విజయబాబు గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ప్రారంభోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి మరియు Vemuru శాసనసభ్యులు Nakka Anand Babu గారు.
కళ్ళు దెబ్బతింటే ఏముండదు, జీవితం చీకటిమయమైపోతుంది. అనేక సమస్యలు, రుగ్మతలు కూడా కళ్ళకు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా వాటిని పరీక్ష చేయించుకొని కావలసినటువంటి వైద్యం తీసుకోకపోతే అది కొద్దిగా చిన్న స్థాయిలో మొదలైనటువంటి సమస్య పెద్ద పెద్దదిగా మారి పూర్తిగా అంధత్వం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈరోజు Shankar Eye Hospital వారు మన వేమూరులో మీ అందరికీ కళ్ళకు సంబంధించిన పరీక్షలు చేసి చిన్న చిన్న సమస్యలుంటే వాటికి కావాల్సినటువంటి మందులు కానీ, డ్రాప్స్ కానీ, చుక్కలు మందులు ఇవన్నీ కూడా వారు ఏర్పాటు చేస్తారు నాకు తెలిసి. ఏదైనా ఆపరేషన్ చేసి శుక్లాలు తీయాల్సిన పరిస్థితి ఉంటే వారు డేట్ ఇస్తారు. ఆ డేట్కి Pedakakani లో ఉన్నటువంటి వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని రావాలి. అక్కడి నుంచి వారు చెప్పినటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సంబంధిత పేషెంట్ల యొక్క కళ్ళు మళ్ళా యథాతథ స్థితికి మంచిగా వచ్చి మనకి మంచి చూపునివ్వటానికి, ఆ కళ్ళకు ఉన్నటువంటి సమస్య పోవటానికి ఆస్కారం ఉంటుంది. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో Shankar Eye Hospital సేవలు చాలా విస్తృతంగా ఉన్నాయి. నేను అనేక క్యాంపులు చూసేవాడిని.